చిన్నారి చిట్టెలకెలా భరించేదా లంబోదర. ఆహా, ఏంటి పాట పాడుతుంది అనుకుంటున్నారు పొద్దున్నే? వద్దండి, మనం పాట సెట్ అవ్వదు. చక్కగా వరిపిండిలా కొంచెం యాలకుల పొడి, కొంచెం కొంచెం బెల్లం వేసి మంచిగా వాటర్ వేసి పిండిని మంచిగా ఇట్లా కలుపుకోవాలండి. కలిపేసుకొని చక్కగా ఒక గిన్నె పెట్టి దాని మీద చిల్లుల గిన్నె పెట్టి మంచిగా ఇలా చేసిన అన్నీ వేయాలి. అలా చేయడం బరువు అనిపిస్తే ఇట్లా అప్పాలు ఉత్తుకునే దాంట్లో ఇలా ఒత్తేసేయండి. ఒత్తేసి చక్కగా మూత పెట్టేసి మంచిగా ఆవిరికి మంచిగా ఉడికిపోతాయండి. మన వీలు, మీకు చేతితో చేసే ఓపిక ఉంటే చేతితో చేయండి, నాకు అంత ఓపిక లేక అలా సింపుల్గా చేసేసిన. అదే పిండిలో కొన్ని వాటర్ పోసి కలిపి పక్కన పెట్టుకోండి. అవి మరిగేలోపు అంత లోపల అట్లనే బెల్లం కూడా కొంచెం కరిగించి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత మనం ఫస్ట్ పెట్టుకునే ఆవిరికి ఉడికిపోయినాం చూద్దాం. చాలా అంటే చాలా సూపర్గా స్మూత్గా ఉడికిపోయినాయండి. తీసి ఒక గిన్నెలో వేసి మనం కలిపి పెట్టుకున్న పిండిది కూడా ఇలా పోసేయాలి. ఇదే నీళ్ళల్లో బెల్లం కూడా కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు కూడా అలా పోసేయాలి. ఇరగదండి ఎంతసేపు మరిగినా, కొంచెంసేపు మరగనివ్వాలి. తర్వాత మనం మళ్ళీ ఉడకబెట్టుకునే ఉన్నాయి కదా ఆవిరికి, అవి కూడా అలా వేసేసి కొంచెం యాలకుల పొడి వేసి కొంచెంసేపు మగ్గనివ్వాలి. చాలాసేపు మగ్గాలి, ఎందుకంటే మనం పాలు పోయం కాబట్టి అవే చిక్కబడాలి కాబట్టి. ఇలా చిక్కబడినాక చక్కగా జీడిపప్పు, కిస్మిస్లు, యాలకుల పొడి అన్నీ వేసేసి దేవుడికి నైవేద్యం పెట్టాలి. తర్వాత తర్వాత మన దేవుడికి నైవేద్యం పెట్టేసి మనం కూడా తినేయాలి. పాలు లేకుండా పాల తాలూకలు చేశానండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.